చెట్టు ఎప్పుడు వచ్చింది?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భీమరాజు Pinapaka Formar.
హాయ్,
ఇగో మేమైతే ఇలా
తాటికాయలు ముంజకాయలు తినడానికి వచ్చాము.
ముంజకాయల కోసం వచ్చినాం. దగ్గర దగ్గర ఎప్పుడో మా చిన్నప్పుడు పోయినామండి. మళ్ళీ ఈ సంవత్సరం ఇవాళ వచ్చిన చాలా సంవత్సరం, ఒక ఇరవై సంవత్సరాలు చిల్లర అయి ఉంటుంది. ఇక నేను ఈ వయసులో ఉన్నప్పుడు పోయినా,
ఈ వయసులో ఉన్నప్పుడు వచ్చినావు.
ఇప్పుడు వచ్చిన చాలా సంవత్సరాలు అయితే ముంజకాయలు తిందామని.
హాయ్ ఫ్రెండ్స్,
బాయ్ ఫ్రెండ్స్.
తినండి, మీరు ఎంజాయ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వచ్చినా ఫ్రెండ్స్.
ఎక్కపోతే వెనకదంటారు ఫ్రెండ్స్.
ఏందిరా కట్టాలా?
గెల గెలవద్దాం చాలా జేబులు ఉన్నాయి.
తాళ్ళే మరి
ఒక గెలకోసేరా, ఆ గెలకొస్తే మేము తింటా ఉంటాం.
ఇంకో కత్తి లేదుగా.
అందుతుంది
నిజమే, అందు దేంగా ఎత్తుకుందాంలే కానీ ఒకరిని.
అంతది ఏం కాదు.
ఏది బాధ కంక పొంగలు ఉన్నాయి.
అయ్యి
ఓ ఇందాక చూడలే నువ్వు కంకబొంగులు. నువ్వు మొత్తం ఈ చాలా ఉన్నాయి కాయాలంటే నువ్వు చెట్టును చూసినావా?
ఓహో ఓహో
తోటే ఉంచుకున్నాడా? ఇగో ఆడ చిన్న చెట్టు ఉన్నది మరి.
దీని ఎక్కినేం కాదు. అరే దీనికి ఉన్నాడా? దీనికి గవి పెట్టి పోయిరా.
అయ్యే ముందు ఇక్కడ పోయిరా, ఇక్కడ తిందాం.
ఆడ కనపడితే ఆడికే అంటాడు వాడు.
ఆహా, అట్ట కాదు.
ఎట్టున్నాయి?
నెంబర్ వన్ కాదు.
సైజు ఉన్నాయి కదా మంచిగా.
మంచిగా.
బండిగా బండిగా. అరే పోయి ఈ కాయలు వస్తున్నాక అక్కడికి పోయి గై కోద్దాం ఒకటి పెద్దది మంచి గై చూసి.
ఇగో మన ఎక్కినట్టు ఉండాలా గై ఉండాలా?
కాదురా, కాయలు కోస్తాను.
ఇగో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ ఫ్రెండ్స్?
అవసరం లేదు.
నవీన్ గారు.
వచ్చి దూరవాలన్నాడు ఎవర్రా నువ్వు పిలిచిందని.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, పోయలేదు ఫ్రెండ్స్, గవి కడతాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్,
ఫ్రెండా?
మా friend friend
Childhood friend friend యోధా యోధానే. మీరు ఏ పని ఉంటుంది హైదరాబాద్
ఇప్పుడు జబర్దస్త్లా కొండలు ఉండేది ఏమనికిరా?
కొండాలా
ఇమాన్యుల్
ఇమ్మానీలు. ఇక అయ్యే కొండలు, అయ్యే కొండలు, మావాడి కూడా కొండలు, ఇమ్మానీలు కానీ కొండలు. ఇన్స్టాగ్రామ్ పెట్టను రా, నేను యూట్యూబ్లో పెడతారా. ఏ నీ స్థాయి తగ్గియను రా, నేను నువ్వు జబర్దస్త్కు పోవాలరా. ఇమ్మానీలు కానీ కొండలు, నీ కొండలు చూసినాక వాడు కుళ్ళుకోవాలా, ఏంది ఇంత చిన్నగా ఉన్నాయా నా కొండలని. నీ కొండలతో పోతే వాని కొండలారా.
అట్టున్నాయా?
ఇగో మా కొండల రాయుడు పెట్టాడు గుంజుతండు,
ఒకటే పడింది.
ఒకటి పడింది బోని. అది చూసినా వాని దగ్గరికి పోయింది, కొండల రాయుని దగ్గరికి.
అరే ముదురుతాను ఉంటారు బాగా.
లే.
పాకం ఉంది కాయ ఇప్పుడు అది.
లోన తీసి చూసినట్టే చేస్తా అన్నాడు.
నాకు తెలుసుగా కాయ దాంది.
చూడరా ఇది ముదిరింది.
అటంటే ఎన్ని బట్టి ఉంటాడు ఆడు.
బయట బాగా ఉన్నారు ఎలా
ఒక దెబ్బ దిగిపోద్ది అయితే.
చూడు చూడు.
చిన్నగా ఏం కాదు కానీ
చిన్న మీద పడేసుకునే మరి. ఫ్రెండ్స్, వీడికి వచ్చినామంటే జాగ్రత్త కూడా జాగ్రత్త కూడా పాటించాలి.
ఆని మీద పడదు, పడితే మన మీద పడుతుంది.
ఎందుకంటే తాటికాయలు మీద పడతాయి వచ్చి.
మంచిగా పెట్టవయ్యా.
అవపడతలుద్దా?
మంచిగా కనబడుతుందని ఇప్పుడే అన్నారా?
అదే చీకట్లో పెట్టేదారా, పట్ట పగులు కోయటానికి కూడా ఆపడతాలేదంటాను. ఊడిందో
పడ్డది.
పడ్డదే.
పడుకోండి చూడు పోయింది.
ముదిరినట్టున్నాయి గారు బావి,
కుదరలేదురా.
ముదిరినట్టున్నాయిరా.
ఎందుకో తేడా ఉంది.
మీరు అంతా ఆగం చేస్తారు.